పులస చేప పులుసులా ఉండాలండి కానాగంతల చేపలు ఉండేవంటే. సో ఈరోజు ఈ కూర ఎలా చేస్తే టేస్ట్గా ఉంటుంది అన్నది మీరు మీకు చెబుతాను. కానాగంతలు అంటేనండి మధ్యన ఒకటే ముళ్ళు ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. రెండే ముక్కలు కొడతారు. దీనికి ఫస్ట్ మ్యారినేట్ చేసుకోవాలండి. ఒక ఫుల్ అంటే ఒక రెండు టీ స్పూన్లు ఉప్పు వేసుకోండి, అలాగే రెండు టీ స్పూన్లు కారం వేసుకోండి, అలాగే ఒక అర టీ స్పూను కానీ టీ స్పూన్ కానీ పసుపు వేసుకుని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోండి ఒక రెండు గంటలు. చింతకాయలు ఎందుకంటే ఒక వంద గ్రాములు చింతకాయలు తీసుకుని ఉడకబెట్టుకుని పులుసు తీసి పక్కన పెట్టుకోండి. దీనికి ఎక్కువ ధనియాలు తీసుకోవాలండి. అంటే ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఒక ఒక పెద్ద ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక ఫుల్ టేబుల్ స్పూన్ తీసుకోండి. అలాగే ఆయిల్ కొంచెం ఎక్కువ తీసుకోండి, ఒక రెండు వందల గ్రాములు తీసుకుని అది బాగా మరిగిన తర్వాత ఫస్ట్ పచ్చిమిరకాయలు వేయండి, ఐదు ఆరు పచ్చిమిరకాయలు. అలాగే ఒక ఉల్లి ఒక పెద్ద ఉల్లిపాయ కోసుకుని అలాగే వేసుకుని బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత ఇప్పుడు చూపించాను చూడండి పేస్ట్, ధనియాలు జీలకర్ర ఆవాలు పచ్చి అని అనమాట. అవి పేస్ట్ పట్టేసేసి ఈ ఉల్లిపాయలు మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు మగ్గిన తర్వాత అది కూడా వేసి చిన్న మంట మీద పెట్టి బాగా అంటే బ్రౌన్ కలర్లో మగ్గాలి. కాకపోతే కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేయాలి ఇందులో. అంటే ఎక్కువ కాదండి, ఒక పావు స్పూన్ కూడా కాదు, ఒక చిటికెడు పసుపును ఒక పావు టీ స్పూన్లో కొంచెం సగం ఎంత చూపించినట్టు అనుకోండి. అది వేసి ఇలా మగ్గిన తర్వాత ఒక గంట సేపు మ్యారినేట్ చేసుకున్న ముక్కలు అలా చక్కగాను అన్నీ మంట చిన్న మంట పెట్టుకుని ఆ ముక్కలన్నీ పేర్చేసేయండి. మొత్తం ముక్కలన్నీ పేర్చేయండి. ఎనీవే లైక్ ఇవ్వండి. సో లైక్ ఇస్తే ఈ వీడియో చాలామంది చూడగలుగుతారు, కానాగంతలు తెచ్చుకుని వండుకోగలుగుతారు. ఈ పెద్ద రేటు ఏమి ఉండవండి, కిలో వచ్చి రెండు వందల యాభై గ్రాములే. కాకపోతే వండుకునేలా వండుకుంటే చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. సో ఈ ముక్కలన్నీ ఇలా పేర్చేసుకోండి చక్కగాను. ఆ మసాలా పైన చిన్న మంట మీద ముక్కలన్నీ చక్కగా అలా పెట్టేసేసి మొత్తం అంతా వచ్చేటట్టు పేర్చేసేసుకోండి. సో కార్తీక మాసం వెళ్ళిపోయింది కనుక ఇలా చక్కగాను నాన్ వెజ్లోకి చాలామంది ఎంటర్ అయిపోతారు. కొంచెం తినాలి పుల్ల పుల్లగా నోటికి కమ్మగా టేస్ట్గా అనుకునే వాళ్ళు ఎవరైనా సరే మార్కెట్కి వెళ్ళి సముద్రం చేపలు ఇవి చాలా హెల్దీ కూడా, కానాగంతలు అనేవి చెరువు చేపలు కూడా కాదు కనుక చక్కగా తినొచ్చేలాగా. సో ఇలాగన్ని ముక్కలన్నీ చిన్న మంట పెట్టి పేర్చేసుకోండి, మసాలా మగ్గింది కనుక. అలా పేర్చేసుకునేసేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ చిన్న మంట మీద కొంచెం ముక్క మగ్గనివ్వాలి. సో మనం చింతకాయలు అన్నాం కదండి, ఒక వంద గ్రాములు చింతకాయలు, నూట యాభై గ్రాములు చింతకాయలు చక్కగాను పులుసు తీసి పెట్టుకున్నాం కదండి. ఆ పులుసు ఉడకబెట్టిన పులుసు అనమాట. ఉడకబెట్టడం అంటే మరి మేము మరగ ఉడకబెట్టేయకండి ఓయ్, చింతకాయలను కొంచెం అలా మగ్గిన తర్వాత మెత్తబడిన తర్వాత అవి కట్టేసి చల్లబడిన తర్వాత అవి రసం అంటే ఎలాగంటే పప్పులో వచ్చేద్దామంటే చింతపండు పేస్ట్ పులుసు చక్కగా పిసుక్కుని పక్కన పెట్టుకోండి. సో పక్కన పెట్టుకున్న తర్వాత సో ఇలా మూత పెడదాము. ఇలా మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ ఏనండి, ఎక్కువసేపు వద్దు. అలా మూత పెట్టి టూ త్రీ మినిట్స్ తర్వాత ఆటోమేటిక్ కొంచెం ఆయిల్ అలా పట్టి చక్కగా వస్తుంది అనమాట. ఆ త్రీ మినిట్స్ తర్వాత మనం చింత పులుసుకున్న పిసుక్కున్న చింతపండు పులుసు వేసేసుకుందాం.
చక్కగాను వేసేసేసుకుని ఒక పెద్ద మంట పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ ఉంచండి. తర్వాత ఒక టెన్ మినిట్స్ పెద్ద మంట టూ త్రీ మినిట్స్ తర్వాత టెన్ మినిట్స్ ఇటు వస్తే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి మంచిగా మూత కొంచెం ఎటవాలు పెట్టండి. మంచిగా మరిగితే చేపల పులుసు సూపర్. లాస్ట్ కొంచెం కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటే ఎక్సలెంట్ ఉంటుందండి. సో నచ్చితే లైక్ ఇవ్వండి, పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. సో నచ్చుతుంది అని అనుకుంటున్నాం. కార్తీక మాసం వెళ్ళిపోయింది, చక్కగా నాన్ వెజ్ వండుకోండి. కార్తీక మాసం చేయలేని కూడా వండుకోండి. ఓకేనండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి.